Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కొబ్బరితో పాయాసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక స్పూన్ బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక ఇత్తడి గిన్నె తీసుకొని నేను కాజు, బాదం, కిస్మిస్, ఒక బియ్య ఒక స్పూన్ బియ్యం రవ్వ వేసుకొని నెయ్యి వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకొని ముక్కలు చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఇలాచి కూడా వేసేసుకుంటున్నాను నేను. పచ్చి కొబ్బరి కదా, వాటర్ వచ్చింది చూడండి. ఈ కొబ్బరిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని మొత్తం ఇందులోనే వేసుకొని అది కూడా వేయించుకోవాలి. ఇది కుంకుమ పువ్వు లిక్విడ్, అవి రెండు డ్రాప్స్ వేస్తున్నాను. మనం కుంకుమ పువ్వుని పాలలో వేసుకుంటే కలర్ వస్తుంది కదా, ఇప్పుడు ఇది రెడీమేడ్గా వస్తుంది సిరప్ లాగా. కొన్ని పాలు పోసుకోవాలి. అది వేగిన తర్వాత బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా ఉడకనివ్వాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు చక్కెర వేసుకోవాలి రుచికి సరిపడా. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు షుగర్. మంచి ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. బాగా ఉడకనివ్వాలి. ఎంత పలచగున్నా పనిచేసిన తర్వాత చిక్కగా పడిపోతుంది.
సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాము. ఎంతో యమ్మీ అయిన కొబ్బరి పాయసం రెడీ అయింది. మనం ఆషాఢంలో అమ్మవారికి ఇలా చేసి పెడితే, పచ్చి కొబ్బరిని తెచ్చి ఎప్పుడు కొబ్బరికాయ కొట్టకుండా ఇలా అప్పుడప్పుడు అమ్మవారికి ఇలా కూడా స్వీట్ చేసి పెట్టొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిన.